నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని మార్కెట్ కమిటీ ప్రాంగణంలో ఉన్నాం. ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి కొంత వివాదం రాజుకుంటూ ఉంది. ఇక్కడ పాలకవర్గ సమయం ముగిసి కూడా సుమారు సంవత్సరం సంవత్సరన్నర కాలం గడుస్తున్న నేపథ్యంలో గూడెం మహిపాల్ రెడ్డి వర్సెస్ కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గాలు అన్నట్టుగా కొంత రాజకీయం సాగుతూ ఉంది. మార్కెట్ కమిటీకి చైర్మన్గా కాటా తను చెప్పిన వ్యక్తిని నియమించాలని చెప్పి ఆయన పట్టుబడుతూ ఉన్నారు. గూడెం మహిపాల్ రెడ్డి యథావిధిగా ఆయన చేతిలోనే ఉంది ఈ మార్కెట్ కమిటీ అంతా గడిచిన పదేళ్లుగా. తన వర్గానికి సంబంధించిన వ్యక్తిని మరొకసారి చైర్మన్ చేయాలని చెప్పి మహిపాల్ రెడ్డి పట్టుబడుతూ ఉన్నారు. సరే, వాళ్ళిద్దరూ కొట్లాడుకుంటూ ఉన్నారు. ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించి, ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి చాలా వివాదాలు ఉన్నాయి, కొన్ని బయటికి రాని విషయాలు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. అసలు ఇక్కడ బడ్జెట్ ఎంత ఉంది, ఎన్ని షాపులు నడుస్తూ ఉన్నాయి, ఆ షాపుల లైసెన్సులు ఎవరెవరికి ఇచ్చారు, ఎంతమందికి లైసెన్సులు ఇచ్చారన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎవరైతే ఆ ఆఫీసర్ ఉంటారో ఆ ఆఫీసర్కి నేను ఫోన్ చేసి, సెక్రటరీకి ఫోన్ చేశాను మహబూబ్ గారికి. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఆయన అందుబాటులో లేడు, ఆయన లీవ్లో ఉన్నారని చెప్పి వాళ్ళ కార్యాలయ సిబ్బంది చెప్తున్నారు. ఖచ్చితంగా రేపైనా వస్తాను, ఎందుకంటే అధికారుల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని దీని మీద పూర్తి వివరాలు పటాన్చెరు ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ మార్కెట్ ప్రాంగణానికి నేను వచ్చిన తర్వాత కాటా శ్రీను వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి మనకు కనిపించారు. ఆయన ఒక రైతు, సాధారణంగా ఆయన కూడా ఇక్కడ ఒక చిరు వ్యాపారి, ఆయన కూడా ఒక షాప్ ఉంది, ఆయన షాప్ రన్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలన్నా అని చెప్పి ఆయన నన్ను ఇన్వైట్ చేశారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేయండి. అసలు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి ఎన్ని షాపులు ఉన్నాయి, ఎన్ని షాపులు నడుస్తున్నాయి, మీకే ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఇవి నడిచేటి ఇప్పుడు అరవై డెబ్బై షాపులు నడుస్తున్నాయి సార్. ఇవి అరవై డెబ్బై షాపులు నడుస్తున్నాయి. ఏ షాప్ గిట్ట సరిగా మార్కెట్ నడవటం లేదు ఇది. అయితే ఈ మార్కెట్ కట్టింది ఒక ఫస్ట్లో ముప్పై మడిగలు సార్. ఇవి ఈ మూడు ముప్పై మడిగలు కట్టేది మార్కెట్ కెపాసిటీ ఒక అరవై లేకపోతే డెబ్బై అంటే వంద, వందకు మించి సార్ మూడు వందల లైసెన్స్లు ఇచ్చారు సార్ వీళ్ళు. మార్కెట్ కట్ట ఏ మార్కెట్ కట్టక ముందు ముప్పై మడిగలు కట్టి మూడు వందల లైసెన్స్ ఇష్యూ చేసారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. మన ఎమ్మెల్యే సాబ్ గారు కానీ మా చైర్మన్ సాబ్ కానీ ఎవరు ఇష్యూ చేశారు మూడు వందల లైసెన్స్లు. ఈ మూడు వందల లైసెన్స్లు మూడు వందల దుకాణాలు నడిచే కెపాసిటీ మార్కెట్ కాదు సార్. ఇప్పుడు ఇప్పుడు మేము గతంలో ఉన్న పన్నెండు దుకాణాలు పద్నాలుగు దుకాణాలు మాయి, దాంతోపాటు మార్కెట్ పెద్దగా పెంచాలి పెంచాలి అనుకుంటే సరే పోనీ అరవై పెంచాలి లేకపోతే వందకు పెంచాలి. ఇప్పుడు మూడు వందల లైసెన్స్లు ఇచ్చి ఇప్పుడు వంద దుకాణాలు గిట్ట సరిగా నడవటం లేదు ఇవి మార్కెట్లో. ఇప్పుడు ఉన్నది ఏంటి సార్, ఏమో ఒక ఐదు ఆరు వందలు సంపాదించడం పెద్ద కష్టం సార్. ఇప్పుడు ఏడు వంద ఏడు వేలు ఎనిమిది వేల మార్కెట్ షటరు కిరాయి ఉంది. ఇప్పుడు రోజుకి రెండు మూడు రెండు వందల రూపాయలు మార్కెట్ ఫీజు ఉంది సార్. ఇప్పుడు మార్కెట్లో వ్యాపారం చేయలేకపోతున్నాం సార్. ఇది మేము ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు ఏమంటున్నారు, మార్కెట్లో మాకైతే ఇబ్బంది ఇబ్బంది పెట్టయితే మార్కెట్ ఫీజు వసూలు చేస్తున్నారు, మార్కెట్ కిరాయిలు వసూలు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వసూలు చేసుకు చేస్తున్నారు మా దగ్గర. ఇప్పుడు గతంలో చేసినాక మేము గిట్ట ఒక రెండు మూడు సార్లు వీళ్ళు సార్ మాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అనేది మళ్ళీ మూడు ముప్పై మడిగలు కట్టి మూడు వందల లైసెన్లు ఎట్లా ఇచ్చారని మేము గిట్ట అడుగుతున్నాం సార్. వీళ్ళను అడుగుతుంటే దానికి ఒక సమాధానం లేదు. మీరెవరు మీరెవరు అడగనికి అనేది మా మీద వాళ్ళు బెదిరింపులో దిగిరు వాళ్ళు గతంలో. ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరైనా అడిగితే మీరేముంటుంది అంటే లేకపోతే మెడలు బట్టి బయటకు దొబ్బుతామనే మాట మాట్లాడుతున్నారు సార్ వాళ్ళప్పుడు. అయితే సరే ఏదో మన పార్టీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మన సార్ ఎవరెవరి పేర్లు ఇచ్చిండో మేము కష్టపడతాం, వాళ్ళకు తెలుసు, సార్కు చెప్పలేరు, మా పేరు గిట్ట ఇవ్వచ్చు. అయితే మేమేమంటున్నాం సార్, ఇప్పుడు ఉన్న కాడికి ఇప్పుడైతే చేసిన మేము కాంగ్రెస్ ప్రభుత్వం మన ఎమ్మెల్యే సాబ్ రాకముందు కదా సార్, మేమైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు రాగానే మేమైతే సార్ ఇప్పుడు శ్రీనివాస్ సార్ మా అప్పుడు కమిటీ చేసిర్రు, అందరూ అందరూ అందరు ఏకగ్రీవంగా ఇచ్చిన కనుకనే మన చైర్మన్ సాబ్కి ఎన్నుకున్నారు కదా.
అంటే ఇప్పుడు మీరు ఒక మాట అని చెప్పారు, ముప్పై షాపులు కట్టారు మొదట్లో, ముప్పై షట్టర్లు, దానికి మూడు వందల లైసెన్స్లు ఇచ్చారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ పాలకవర్గం ఉన్నప్పుడు. ఆ మూడు వందల మంది దగ్గర డబ్బులు తీసుకొని ఇచ్చారా ఎట్లా? ఏం ఫీజు ఏమైనా వసూలు చేసి ఉండి ఉండొచ్చా?
వసూలు చేసారు, మళ్ళీ ఇంకా ఏమన్నా ఎక్కువ వసూలు చేసారు అని అంటున్నారు వీళ్ళంతా పబ్లిక్ అనుకుంటున్నారు. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఎక్కువ గిట్ట ఇచ్చినామని అంటున్నారు. ఎవరైనా కానీ ఇప్పుడు భయపెట్టని, ఇంతకుముందు భయపెట్టి ఎట్లా అంటే అట్లా మాట్లాడిపించారు, మాట్లా వాళ్ళకి భయపెట్టి ముంగట రావటం లేదు సార్ వీళ్ళకు. ఇప్పుడు ఉన్నది ఏంటి సార్, ఇదైతే చాలా ఇబ్బంది ఉంది అయితే మార్కెట్ ఇప్పుడు.
సో ఇప్పుడు ఒకవేళ మీరు షట్టర్ నడుపుతున్నారు, ఈ షట్టర్కి రెంట్ కట్టుకోవాలి, ఏడెనిమిది వేల రూపాయలు ఉందని చెప్తూ ఉన్నారు, మళ్ళీ మార్కెట్ ఫీజు కట్టుకోవాలి, వ్యాపారం ఏమో పెద్దగా సాగట్లేదు అనేదా మీరు చెప్పదలుచుకున్నది?
అవును సార్, మేము ఇప్పుడు పాత మార్కెట్ ఉన్నప్పుడు మేము సంచులు పది మినిమం అంటే మేము మార్కెట్ వాళ్ళము, రైతు సరుకు వచ్చేది పది కిలోల పైన అమ్మేటోళ్ళం. మామూలుగా అంటే పది కిలోల నుంచి సంచి అమ్మేటోళ్ళం. ఇప్పుడు ఇప్పుడు ఈ మార్కెట్ వచ్చి నుంచి ఐదు కిలోలు గిట్ట అమ్మటం లేదు, ఐదు కిలోల కాడికి అమ్మినా అమ్మటం లేదు. ఒక్క సంచి అరవై కిలోల సంచి ఆరు సార్లు జోకుడు అవుతుంది సార్. ఆరు సార్లు జోకుడు ఉంటే సార్ ఇప్పుడు చిల్లర మా జోకుడుకు ఒక రైతుకు మూడు నాలుగు కిలోల నష్టం వస్తుంది కదా సార్ చిల్లర జోకుడుకు. ఇప్పుడు పది కిలోల పైన వేస్తేనేమో ఏమి ఇబ్బంది కాదు కదా. అయితే ఐదు కిలోలు మూడు కిలోలు నాలుగు కిలోలు ఇట్లా వేసుకుంటూ పోతే దుకాణాలు ఎక్కువైపోయినాక గిరాకులు లేవు, మార్కెట్లో పబ్లిక్ గిరాకు లేదు. లేనప్పుడు తెచ్చిన వాళ్ళు ఏం పారేసుకోలేకపోయి చిల్లరగా మూడు కిలోలు నాలుగు కిలోలు ఐదు కిలోలు ఇట్లా వేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ చిల్లర వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు మేము ఏం వ్యాపారం చేస్తాం సార్ ఇక్కడ?
ఇప్పుడు మరి చాలా కొత్తగా కట్టి షటర్ లాగా వేసే పరిస్థితి ఉంది. కొత్తగా కడుతున్న ఆ స్థలాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ కొత్తగా షట్టర్లు వేయటం కోసం కట్టినయా ఆ నిర్మాణాలంతా?
ఇప్పుడు కట్టిన అంటే ఉంటే సార్, ఇప్పుడు మూడు వందల లైసెన్స్లు ఇచ్చినామంటున్నారు కదా, ఇచ్చారు కదా. ఇప్పుడు కట్టేటి ఇప్పుడు ఇవి ఇవి వదిలిపెట్టి ముప్పై వదిలిపెట్టి ఇప్పుడు నూట అరవై మడిగలు కట్టిరు అంటున్నారు. మిగతా వాళ్ళకి ఎన్ని వేసారు సార్? ఒక ముప్పై నలభై గిట్ట శిలాపులు వేయలేరు, మిగతా ఇంకా శిలాపులు ఇట్లా ఆగినాయి. ఇప్పుడు సరే మా పా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు అంటున్నారు కదా ఎమ్మెల్యే సాబ్ గిట్ట, ఇప్పుడు కట్టే కట్టేటోని ఇంకా కంప్లీట్ చేయలేరు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినామంటున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ఇంకా అడ్డు ఎవరున్నారు సార్? ఇప్పుడు ఉన్న బడ్జెట్తో పెట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్నారు కదా, మార్కెట్ బడ్జెట్ ఉంది ఇప్పుడు, ఇంకా లేకపోతే అది ఇప్పుడు పోయి ఇప్పుడు అధిష్టానంతో మాట్లాడుకొని మళ్ళీ మిగతా బడ్జెట్ తెచ్చి కంప్లీట్ చేయవచ్చు కదా. కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు కదా మీరు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మీరు మొత్తం పని మీకు అడ్డు ఎవరు ఉన్నారు? ఇంకా మీరు పని చేయడానికి మీకు ఇబ్బంది ఏమున్నది? చేయాలి కదా, మిగతా పనులన్నీ చేయాలి. వాళ్ళ పని ఎందుకు ఆపేసినట్టు ఇది?
ఇప్పుడు మళ్ళీ మహిపాల్ రెడ్డి గారు తన మనుషుల్ని మార్కెట్ కమిటీ చైర్మన్గా పెట్టాలని ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూ ఉన్నాడు. సరే, కాటా శ్రీనన్న లేకపోతే మీరు కాంగ్రెస్ కార్యకర్తలుగా మీలాంటి కార్యకర్తల పేర్లు రాసి ఓ పదహారు పదిహేడో ఆయన రెడీ చేశాడు. మహిపాల్ రెడ్డి గారి మనుషులకి ఒకవేళ చైర్మన్ వస్తే మళ్ళీ మార్కెట్ ఇంకా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయా? మీలాంటి వాళ్ళంతా ఏం చెప్పదలుచుకు?
ముప్పై సంవత్సరాల నుంచి మార్కెట్ చేసిన వాళ్ళు పది సంవత్సరాలు కాదు కదా ఇరవై సంవత్సరాలు ఎండకు పోయినాం, ఒక్క రూపాయి లేకుండా. ప్రతి మనిషికి పది పన్నెండు లక్షల రూపాయలు అప్పు ఉంది మార్కెట్లో. ఇప్పుడు వాళ్ళు చేస్తే ఇప్పుడు ఏం ఏం చేసిర్రు అనేది చే వాళ్ళు గిట్ట కరెక్ట్ పని చేస్తే మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేది కదా సార్. ఇప్పుడు వాళ్ళు చేయని పనులు చేసిరా చేయలేరా, ఏం ఏం చేసిరో వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళకు ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. చే వాళ్ళు మంచి పని చేయలేకపోయే పోయినందుకే కదా ఇప్పుడు మన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చిరంటే వాళ్ళు టీఆర్ ఇప్పుడు ఎవరు ఉంటారు సార్? వాళ్ళంట మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు ఉంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళని ఎవరితో పలకరిస్తున్నారు సార్? వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నామంటున్నారు, కానీ కాంగ్రెస్ ఉన్నామంటున్నారు, ఉన్నారు వాళ్ళు మొత్తం. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్లో ఎంతమంది ఉంటారు వాళ్ళంట వాళ్ళే ఉన్నారు కదా వాళ్ళంట. ఎవరు కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఏంటి ఉంటున్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఒకరిని పలకరియారు కదా, వాళ్ళు పలకరియారు. మళ్ళీ మేమంటున్నాం కాంగ్రెస్ ఉన్నామంటున్నారు. కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉంటే మళ్ళీ ఇంకేం అడ్డమేముంది మీరు ఉన్న మిగతా పనులు చేయనికే?
అండ్ ఫైనల్గా నేనేం అడగదలుచుకున్నానంటే, సరే మీరు కాటా సీనన్నను సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ కార్యకర్త అయ్యి ఉండొచ్చు, కానీ మీరు ఒక రైతు ఇక్కడ షాప్ పెట్టుకొని ఒక చిరు వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారం అనుకోవచ్చు. మార్పు వస్తేనే కాటా శ్రీను చెప్పిన వాళ్ళు పాలకవర్గం ఏర్పడితేనే ఈ మార్కెట్ రూపురేఖలు మారతాయి, సామాన్యులకి న్యాయం జరుగుతుంది అనేదా మీ వర్షను?
ఇప్పుడు వాళ్ళు పదవి గురించి ఎప్పుడు ఆశపడని వ్యక్తులు మా సీనన్న, కాట సీనన్న. ఏ దానికి ఆశపడడు, ఏ దానికి లెక్క ఇది చేయడు. ఎవరు బట్టలు ఎట్లున్నాయి, ఏమున్నాయి, మనిషి వేస్తుంటాడు కాదు. ఆయన ఒక్కసారి గిట్ట ఆయన మనిషి గిట్ల పడ్డడానికి పేరు పెట్టి వందల మందిలో పేరు పెట్టి పిలిచే వ్యక్తి ఆయన. ఆయనకు ఎసుంటి లాభాలు అవసరం లేవు. ఆయన ఆయన ఉన్న ఆస్తి ఖరాబ్ చేసుకొని ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మాకు అందరికీ ఎవరికైతే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారో పది సంవత్సరాల నుంచి ఆయన కాపాడుకుంటూ వస్తున్నారు కదా. చెడు కానీ మంచి కానీ ఏ ఇబ్బంది చిన్న ఇబ్బంది ఉన్నా అన్న అంటే సరే సార్ నా దగ్గరకు పలుకుతాడు అన్న ఆయన. ఎవరైనా సరే ఇప్పుడు ఏమంటారు వీళ్ళు, వీళ్ళు బట్టలు మంచిగా ఉంటేనే, వీళ్ళు పైసలు ఉంటేనే వీళ్ళు కా టీఆర్ఎస్లు దగ్గర పిలుస్తారు. అన్నీ ఉండాలి, కార్లు ఉండాలి, అన్ని ప్రాపర్టీ ఉంటేనే కదా వాళ్ళు బాగా పిలిచేది. అన్న ఏం చూడరు కదా. ఇప్పుడు సీనన్న కానీ ఏం చూడకుండా గిట్ట మార్కెట్లో మార్కెట్ ఇప్పుడు ఆయన అంటున్నాడు ఏంటిది, ఇప్పుడు మార్కెట్ మంచి చేస్తాడు ఆయన వస్తే. ఇప్పుడు ఉన్న వీళ్ళ ఇబ్బందుల కన్నా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది మా అన్న వస్తే. మా అన్న చేసిన ఇప్పుడు చైర్మన్ సాబ్ ఇటు వస్తే మా మార్కెట్ మంచిగా అవుతుంది, తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, ఈ వర్షాకాలంలో మొత్తం ఇంకా బురద బురద అయ్యి ఇంకా చాలా ఇబ్బంది ఇబ్బంది పడతారు వాళ్ళు, ఏం వ్యాపారం చేయలేకపోతారు. మళ్ళీ మా వాళ్ళు గిట్ట శివానంద్ అన్నకు తొందరగా గిట్ట చైర్మన్ పదవి ఇస్తే అన్న వచ్చి శివాన మా అన్న సీనన్న వచ్చి చైర్మన్ సాబ్తో అన్ని పనులు దగ్గరుండి సీనన్న దగ్గరుండి చైర్మన్ సాబ్తో అన్నీ చేపిస్తాడు. మస్తు ఇబ్బందులు ఉన్నాయి, బాత్రూమ్ ఇబ్బంది ఉన్నాయి, ఇప్పటికీ వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ తాగనీకే లేదు రైతులకు. ఒక ఇద్దరు సెక్రటరీలు లేరు. ఇప్పుడు నైట్లో వస్తారు రైతులు వస్తారు, ఫోన్లు ఉంటాయి, అన్ని పైసలు ఉంటాయి రైతుల దగ్గర. తెల్లని దాకా పొద్దున్న దాకా చేను కాడ పని చేసి తెల్లని దాకా సరుకు వేసుకొని వస్తారు. వాళ్ళు ఫోన్లు దొంగతనం అవుతాయి, వాళ్ళ పైసలు పోతున్నాయి మార్కెట్లో. ఇద్దరు వా గేట్ కాడ వాచ్మెన్లు ఉండరు, ఎవ్వరు ఉండరు. ఇప్పుడు వాళ్ళకి రైతులకు నీళ్ళ తాగడానికి ఇబ్బంది గిట్ట ఉంది, ప్రతిదీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మళ్ళీ పైసలు అయితే ఎంతగానో మార్కెట్లో వసూలు చేస్తున్నారు, మళ్ళీ ఫెసిలిటీ అయితే చారణ గిట్ట ఇంట్లో అయితే మార్కెట్లో లేదు.
సో ఇది ఓవరాల్గా. సరే, ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉండొచ్చు, లేకపోతే కాటా శ్రీనుని అభిమానించే వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ చాలామంది, ఈయన ఒక్కడే కాదు, ఈయన కెమెరా ముందుకొచ్చి చెప్తూ ఉన్నాడు. కెమెరా ముందుకు రాకుండా చాలామంది, నేను ఒక్కసారి ఈ గేట్ లోపలికి వచ్చిన తర్వాత నాతో చాలామంది మాట్లాడారు. వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, ఇక్కడ షాపులు నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చిన్న చిన్న వ్యాపారులు అండి. మార్కెట్ ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు, వీటికి రెంట్లు వసూలు చేస్తూ ఉన్నారు, కనీసం తాగడానికి నీళ్లు లేవు, వ్యాపారాలు కూడా సరిగ్గా సాగలేని పరిస్థితులు ఉన్నాయని చెప్పి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి కమిటీ పదవీ కాలం అయిపోయి కూడా సంవత్సరంన్నర అవుతుంది దగ్గర దగ్గర. రాజకీయాల కోసం మనం ఇట్లా మీ వర్గం మా వర్గం అని కొట్లాడుకోవటం వల్ల రైతులు నష్టపోతూ ఉన్నారు, సామాన్యులు నష్టపోతూ ఉన్నారు. ఇక్కడ చాలామంది హమాలీలు పనిచేస్తారండి. ఆ హమాలీలంతా కూడా నష్టపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Gudem Mahipal Reddy గారు కూడా గమనించాలి. ఇక్కడ చాలా అవకతవకలు ఉన్నట్టు కొన్ని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. మరి అభివృద్ధి పేరుతో మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఆ నిర్మాణాలు చేసి సగం సగంలో ఆగిపోయినాయి. ఆ నిర్మాణాలను పూర్తి చేస్తారా? పూర్తి చేసి ఈ మార్కెట్ని చిరు వ్యాపారులకో లేకపోతే రైతులకో ఇచ్చి ఫిలప్ చేసి ఈ రోడ్లే కానివ్వండి, ఇక్కడ వస్తువులు బాగు చేయాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. ఇప్పుడు మా చైర్మన్ ఉండాలి, మేము పెట్టిన వ్యక్తులు చైర్మన్లు ఉండాలని చెప్పి మీరు కొట్లాడుకోవచ్చు. కాకపోతే అల్టిమేట్గా ఇక్కడ రైతులకి నష్టం జరుగుతూ ఉంది. సామాన్యులు ఎవరైతే ఉన్నారో, షాపులు నడుపుకునే వాళ్ళు ఉన్నారో, హమాలీలు ఉన్నారో వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. ఖచ్చితంగా అసలు ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి ఈ మార్కెట్ ఈ ప్రాంగణమే కానివ్వండి, ఇక్కడ ఎంత ఏం ఏ విధంగా నడుస్తుంది, దీని బడ్జెట్ ఎంత ఉంది, ఆ నిర్మాణాలు మధ్యలో ఎందుకు ఆగిపోయినాయి, ఎంతమందికి లైసెన్సులు ఇచ్చారనేది నేను ఖచ్చితంగా సెక్రటరీ గారిని కనుక్కునే ప్రయత్నం చేస్తాను. ఆయన వాళ్ళ అందుబాటులో లేడు, సెలవులో ఉన్నాడని చెప్పి వాళ్ళ సిబ్బంది చెప్పారు. రేపు ఉంటాడని చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు కూడా వస్తాను. రేపు వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఏం జరుగుతుందనే వాస్తవాలను ప్రజల ముందు పెట్టే ప్రయత్నం నేను రేపు చేస్తాను. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం నుంచి.